ఒక అందమైన పల్లెటూరు. ఆ ఊరిలో సోమయ్య అనే ఒక కట్టెలు కొట్టే వ్యక్తి ఉండేవాడు. అతను చాలా పేదవాడు, కష్టజీవి కూడా. అతను రోజు అడవికి వెళ్ళి కట్టెలు కొట్టి గ్రామానికి తెచ్చి అమ్ముతూ తన జీవనం సాగించేవాడు. ఒకరోజు అతను కట్టెలు కొట్టడానికి అడవికి బయలుదేరాడు. ఇంతలో అతనికి ఒక నది ఒడ్డున ఒక ఎండిన చెట్టు కనిపించింది. ఆ చెట్టు కొమ్మలన్నీ నది వైపుకి వాలి ఉన్నాయి. అయినా సరే రంగయ్య ఆ చెట్టుపైకి ఎక్కి కొమ్మలను కొట్టడం ప్రారంభించాడు. ఇంతలో తన గొడ్డలి కాస్త చేజారి నదిలో పడింది. ఇప్పుడు కట్టెలు కొట్టేదెలా, జీవనం సాగించేదెలా అని బాధపడుతూ చింతిస్తూ ఒక చెట్టు కింద కూర్చొని దేవుడిని ఇలా ప్రార్థించాడు.
దేవుడా, నా గొడ్డలి చాలా విలువైనది. అది లేకుండా నేను జీవనం ఎలా సాగించగలను? నువ్వే నాకు ఏదో ఒక దారి చూపించాలి.
అంటూ బాధపడ్డాడు. ఆ కష్టజీవి బాధ చూడలేక నదిలో నుండి ఒక దేవత ప్రత్యక్షమైంది. ఏమిటి సోమయ్య, ఎందుకంత బాధపడుతున్నావు? నీ కష్టమేమిటో నాకు చెప్పు అని ఆ దేవత అడిగింది.
అమ్మా, నా గొడ్డలి ఈ నదిలో పడిపోయింది. అది చాలా విలువైనది.
అని చెప్పాడు. అప్పుడు దేవత నదిలోకి వెళ్ళి ఒక బంగారు గొడ్డలిని తీసుకువచ్చి తనకి చూపించి ఇలా అంది. ఇదేనా నీ గొడ్డలి అని అడిగింది. ఎంత పేదవాడైనా తనది కాని బంగారు గొడ్డలి కోసం ఆశపడలేదు అంటూ సమాధానమిచ్చాడు.
ఇది నాది కాదమ్మా.
అప్పుడు దేవత మరోసారి నీటిలోనికి వెళ్ళి వెండి గొడ్డలిని తెచ్చి ఇది నీదా అని అడిగింది. అప్పుడు సోమయ్య మరలా ఇలా అన్నాడు.
అమ్మా, ఇది వెండి గొడ్డలి. ఇది కూడా నాది కాదు. నా గొడ్డలి సాధారణమైనది. అది చెక్క ఇనుముతో చేసి ఉంటుంది.
మరి నీ గొడ్డలి చాలా విలువైనదన్నావు?
అవునమ్మా, ఆ గొడ్డలి నాకు విలువైనదే. అది లేకుండా నేను కట్టెలు ఎలా కొట్టాలి? నా జీవనం ఎలా సాగించాలి?
అని అన్నాడు సోమయ్య. ఆఖరికి దేవత ఇనుప గొడ్డలిని తీసింది. ఈసారి సోమయ్య ఆ గొడ్డలి తనదే అంటూ తెగ సంబరపడిపోయాడు. అది చూసిన దేవత సోమయ్యతో ఇలా అంది. నీ నిజాయితీతో నన్ను మెప్పించావు. నీది కాని వస్తువుల కోసం ఆశపడలేదు. నీ మంచితనానికి బహుమతిగా ఈ బంగారు వెండి గొడ్డళ్లను కూడా ఇస్తున్నాను, తీసుకో అంటూ ఆ బంగారు వెండి గొడ్డళ్లను కూడా సోమయ్యకు ఇచ్చింది దేవత. వాటిని తీసుకుని సోమయ్య సంతోషంగా ఇంటికి వెళ్ళాడు.